హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను bendakaya fry చూపిస్తున్నాను. bendakaya fry ఇలా పప్పులు వేసుకొని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక ప్యాన్ తీసుకొని బెండకాయలు ఈ విధంగా కట్ చేసుకొని ప్యాన్లో వేసుకొని వేయించుకోవాలి. నేను పావు కిలో బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకుంటున్నాను. ఈ విధంగా వేయించుకోవాలి. బెండకాయలో జిగుట ఉంటుంది కాబట్టి అది పోయేంత వరకు ఇలా మంటను సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇది మొత్తం ఈ విధంగా వేగిపోయాక ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ కాసేపు వేయించుకోవాలి. ఇలా వేగిపోయాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక ప్యాన్ తీసుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కగానే ఇందులోకి కొంచెం ఆవాలు, జీలకర్రను కూడా వేసుకొని ఇవి రెండు కాస్త వేగిపోవాలి. ఇవి వేగిపోగానే కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలి. ఇలా పప్పులు వేసుకుంటే బెండకాయ తినేటప్పుడు మధ్య మధ్యలో ఇలా పప్పులు తగులుతూ టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ కొంచెం వేగిపోగానే ఒక మీడియం సైజు ఉల్లిపాయని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని ఆనియన్ని బాగా వేయించుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుంటే ఆనియన్ తొందరగా వేగిపోతుంది. ఇలా ఆనియన్ మొత్తం బాగా ఫ్రై అయిపోవాలి. ఇది మొత్తం ఫ్రై అయిపోయాక ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయల్ని కూడా వేసుకొని మళ్ళీ వేయించుకోవాలి. ఇదంతా మంటను సిమ్లో పెట్టి చేయాలండి బెండకాయని. అప్పుడే మాడిపోకుండా మంచిగా డ్రైగా వస్తుంది ఫ్రై. ఇది మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బెండకాయ అంతా ఈ విధంగా బాగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పసుపుని, ఒక స్పూన్ సాల్ట్ని వేసుకొని మళ్ళీ వేయించుకోవాలి. మనం ఆనియన్స్లో ఒక స్పూన్ సాల్ట్ని వేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఇంకొక స్పూన్ సాల్ట్ని వేసుకొని టేస్ట్ చూసుకోండి సాల్ట్ సరిపోయిందో లేదో. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మన టేస్ట్కి తగినట్టు కారంని కూడా వేసుకోవాలి. నేను 1.5 స్పూన్ కారాన్ని వేసుకొని ఇది కూడా బెండకాయలో కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కారం వేసుకున్నాక కూడా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ బెండకాయని బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఇది బాగా డ్రైగా వస్తుంది ఫ్రై అనేది. ఇది చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. చూడండి, bendakaya fry అయితే రెడీ అయిపోయింది. చాలా డ్రైగా వచ్చింది ఫ్రై అనేది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని నొక్కితే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి.